Hi guys, welcome to our channel Revathipilla. So ఈరోజు వీడియో ఏంటంటే, సో నాకు మా అమ్మ నిన్న వడిబియ్యం పెట్టింది కదా, ఆ వడిబియ్యం ఈరోజు వండుతారనమాట అత్తయ్య. ఎట్లా వండుతారు, ఏమేమి వండుతారు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను.
ఈ వీడియో వచ్చేసరికి జూలై ట్వంటీన్ అనమాట నేను షూట్ చేశాను. బట్ నాకు హెల్త్ బాగాలేకపోవడం వలన ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దండి. సో ఫస్ట్ అయితే వడి బియ్యంలో ఏమేం పెడతారు అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో చెప్పాను కదా, ఇది థర్డ్ టైం అనమాట నాకు వడి బియ్యం పెట్టేది. మా అత్తయ్య కూడా అక్కడ వీడియోలో అదే చెప్తున్నారు, బట్ పక్కన నుంచి వాయి నాయిస్ రావడం వల్ల నేను మ్యూట్ చేసేసాను అనమాట.
ఇవెందుకు అత్తయ్య పెడతారు? దువ్వెనా ఇదని?
ఇవి పిల్లలు మళ్ళీ పిల్లలు పుట్టాలని మంచిది.
ఆహా, ఎల్లుల్లిపాయి, ఇది పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరం,
ఖర్జూరము, పసుపు కొమ్మలు, ఖర్జూరము, తెల్లగడ్డలు,
బెల్లం, ఇంకా ఇది ఎండు కొబ్బరి చిప్ప రెండు, తాంబూలం, చెక్క, ఎల్లుల్లిపాయి, ఇంకా రైస్ అంతే కదా అత్తయ్య.
కొబ్బరి చిప్పలు.
పసుపు కుంకుమ కిందనే వేసేది చెక్కలు.
సో చూసారు కదా, అవన్నమాట వడిబియ్యం కావాల్సినవి. వీటితో పాటు మీరు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు, పువ్వులు, పసుపు దారం కూడా పెడతారు. పసుపు దారం మన మెడలో ఉంటుంది కాబట్టి వీడియోలో నేను చూపించలేదన్నమాట.
ఈ వీడియో
సో అమ్మలు మనకి పసుపు దారం కడతారు కదా మెడలో, ఆ పసుపు దారం త్రీ డేస్కి కానీ ఫైవ్ డేస్కి కానీ లెవెన్ డేస్కి కానీ మనం తీసేసి చెట్టుకి కట్టేసేయచ్చు అనమాట. ఇప్పుడు మనం పెట్టాం కదా బెల్లం, ఆ బెల్లం అదే కొబ్బరి, అదే ఎండి ఖర్జూరం మనం వాడాలి. స్వీట్నెస్కి అయితే అందులో ఉండే బెల్లం సరిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా బెల్లం మనం తెచ్చుకొని వేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను అదే వడిబియ్యంకి పెట్టారు కదా అమ్మ కొబ్బరి, ఎండు కొబ్బరి, అది దంచుతున్నాను. బెల్లం కూడా దంచాను, బట్ ఆ క్లిప్పు తీసాను, దీని తర్వాత యాడ్ చేస్తానేమో. నా చేతిలో ఉంది కదా రాయ, అది మా అత్తయ్య మా అత్తయ్యకి సంబంధించిందనమాట. వాళ్ళ అమ్మాల దగ్గర నుంచి తెచ్చుకుందంట. లైక్ దానికి ఫిఫ్టీ ఇయర్స్ హిస్టరీ ఉంది ఆ రాయికి. చాలా పెద్దగా ఉండేదంట, ఇప్పుడు అయితే మాత్రం ఇట్లా అయ్యింది, అంటే అరిగి అరిగి అట్లా అయింది. మా అత్తయ్య చెప్పినారు ఆ రాయి కోసం. ఇది అయిపోయిన తర్వాత ఈ కొబ్బరిని కూడా మిక్సీ కొట్టారు. సో స్టార్టింగ్ నేను చూపించాను కదా ఒక ట్రబ్బుతోని, అది పరమాన్నం, అంటే ఇటు సైడ్ తీపన్నం అంటారు, దానికోసమని పెట్టారు. కాకపోతే వాటర్ అంతా ఇంకిపోయినాయి అని చెప్పేసి అన్నం ఒక సపరేట్గా తీసేసి మళ్ళీ వాటర్ వేసినారనమాట.
ఇది నేను దంచాను కదా ఆ బెల్లము, కొబ్బరికాయ కూడా దంచాను కదా, అది మిక్సీలో చేస్తారు ఇట్లా ముద్దలా అవుతుంది.
సో నేను చెప్పాను కదా బెల్లము కొబ్బరి ద- దంచాను అని చెప్పేసి. యాక్చువల్లీ బెల్లంది తీయడం మర్చిపోయాను. ఇట్లా దంచాను అనమాట గుండ గుండగా. కొబ్బరి కూడా మిక్సీ కొట్టారు. మళ్ళీ వాటర్ వేసారని చెప్పాను కదా రైస్ కోసం. అది ఇట్లా నేను రాకముందే బెల్లం వేసేసారు. ఇంకా గగన్తో నాకు తీద్దామన్నా సరే తీయడానికి నాకు టైం కుదరట్లేదు. ఎందుకంటే నేను విజయనగరంలో ఉన్నాను అనుకోండి, ఇంకా ఏ టు జెడ్ అక్క నాకు మంచిగా వీడియోస్ తీయడానికి ఇంకా హెల్ప్ చేస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ నేనే వీడియోస్ తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే వాయిస్ ఓవర్ అంతా ఇచ్చుకోవాలి కాబట్టి నాకు కొంచెం ఇబ్బంది అనమాట. అదే అక్క వీడియోస్ తీసింది అనుకోండి, నేను నార్మల్గా ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ అదంతా ఇచ్చుకుంటాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మా అత్తయ్య నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ పరమాన్నంలో వేయడానికి వేపుతున్నారనమాట. అదే
ఇది ఫోటో తీస్తానంటే
ఆ, ఆ, తీస్తాం. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్,
డ్రై ఫ్రూట్స్, దోసకాయ విత్తనాలు,
ఇంకా దోసకాయ విత్తనాలు, జీడిపప్పు, దాన్ని ద్రాక్ష అంటే కిస్మిస్, కిస్మిస్, కోకోనట్.
జీడిపప్పు, ద్రాక్ష, ద్రాక్ష, ఇదో ఇది కోకోనట్.
ఇందాక దంచిండేది కదా అత్తయ్య, అది మిక్సీ వేసేది, ఇందులోకి వేసేది.
నువ్వు దంచిండే నువ్వు దంచిండే
ఇది అయితే అయిపోయింది కదా, ఇది అయిపోయింది.
ఇంకా అయిపోయింది అంతా
డ్రై ఫ్రూట్స్ అన్ని ఇందులోకి వేసేసేది.
వేసేసేది.
ఈ రైస్ చిత్రాన్నంక
అవును, చిత్రాన్నం అది రైస్.
ఇవన్నీ నెయ్యిలో వేపుకున్నాం కదా అత్తయ్య.
అవును, ఈ నెయ్యిలో వేపి ఇంకంతా కలిపేది. ఇప్పుడు కింద పెట్టి కలిపేది నేనేమో.
ఉంది ఉంది గుండుగాడు అక్కడ ఉన్నాడు.
సో ఎంతెందుకు పరమాన్నం చేసాము అంటే వడిబియ్యం లైక్ ప్రసాదం లాగా కదా, అందరికీ పంచి పెడదాము మా వీధిలో అని చెప్పేసి ఇంత చేసామన్నమాట.
అయ్యో, ఏమనుకుంటే దానికి కదా బాగుంది. నేను దీనికోసమే కదా వేరే మసాలా లేకోకుండా పెట్టినా. నెయ్యి నెయ్యి కొంచెం వేస్తాను. ఇంకా నెయ్యితోనే మనం తినేది ఇది. రోజు దీనికోసం ఎంత ఎన్ని ఎన్ని రోజులు చేసి పెట్టినాను నెయ్యి. వేద్దామా ఇంకా చాలా నెయ్యి సరిపోతుంది కదా.
సరిపోతుందండి.
మీరు సరిపోతుందంటేనే అయిపో సరిపోదు.
అలాంటప్పుడు ఎందుకు అడిగారు?
సో మా ఇంట్లో అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చాలా నెయ్యి ఓడికి ఎక్కువ అన్నమాట. అత్తయ్య ఇంట్లోనే చేస్తూ ఉంటారు. కానీ మా నెయ్యి ఇచ్చేంత టేస్ట్ అసలు ఏది ఇవ్వదు, అంత బాగా చేస్తారు మా అత్తయ్య. ఇక్కడ కర్రీకి కావాల్సిండేవి మా అక్కను మా అమ్మ. మా అక్క అంటే మా అక్క లక్ష్మి, లావణ్య కాదు, ఇక్కడ మా రిలేటివ్ అక్క, అమ్మ హెల్ప్ చేసుకుంటున్నారు. ఈలోపు గగన్ లేచేసాడు. సో తీపన్నం అయితే రెడీ అయిపోయింది. అత్తయ్య కొంచెం ఇచ్చారనమాట. ఫస్ట్ పుట్టు వెంట్రుకలకు సంబంధించింది కదా, గగన్కి చిన్నది టేస్ట్ చేపి అని చెప్పేసి ఇచ్చారు. వాడికి టేస్ట్ చేయిపి సో వాడితో పాటు నేను కూడా టేస్ట్ చేసేసాను. చాలా బాగా వచ్చింది. మా అత్తయ్య చేసిన ఏ వంట అయినా చాలా బాగుంటుంది, లైక్ అమృతం అనే చెప్పచ్చు, అంత బాగా చేస్తారు మా అత్తయ్య అయితే. చూడండి గగను అంటే ఫస్ట్ కదా వాడికి, అందుకని ఎక్స్ప్రెషన్ అట్లా పెట్టాడు అనమాట. సో చాలా కర్రీస్ కూడా చేశారు, బట్ నేను అవేవి వీడియో తీయలేదు. ఎందుకంటే ఇంకా గగన్ లేచాడు కదా, అమ్మ దగ్గర ఉండడు, ఎవ్వరి దగ్గర ఉండడు, నేనే పక్కన
వేసేస్తాను బొజ్జుగానే కలిపేస్తాను.
ఇందులో ఏమేమి అత్తయ్య ఇవి?
ఉండాలి అంటాడనమాట. సో ఈమె వచ్చేసరికి మా పెద్ద అత్తయ్య.
ఇందులో ఏమేమి వేసారు ఇందాక చెప్పింది అక్క, నేను మర్చిపోయాను.
ఇది చిత్రాన్నం అనమాట. చిత్రాన్నం.
చిత్రాన్నంలో తెల్లగడ్డ, అల్లము, అల్లము, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు.
సో అక్కడ గ్రీన్ కలర్ పేస్ట్లా ఉంది కదా, అందులో ఏమేమి వేసారంటే వెల్లుల్లిపాయి, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అవి వేసేసి మిక్సీ కొట్టేసి దాన్ని ఆయిల్లో కొంచెం ఇట్లా ఫ్రై చేస్తారనమాట.
ఇవి నిమ్మకాయలు.
దాంతోపాటు పల్లీలు కూడా వేయించుకొని పక్కకు తీసుకుంటారు.
ఏమి ఏడుస్తున్నాడా?
ఇట్లా నేనైతే నిమ్మకాయ పిండుతాను అనమాట.
పాలు పెట్టేసి బొమ్మలు పెట్టేసి వచ్చాను.
అంతా అయిపోయిన తర్వాత ఇంకా రైస్లో మంచిగా మిక్స్ చేసుకునేదే.
అలా ఏడుస్తాను.
చూసుకుంటాడు అక్కడ.
చాలా బాగుంటుంది. మన సైడు చిత్రాన్నం ఒక డిఫరెంట్గా ఉంటుంది, ఈ సైడు చిత్రాన్నం అనేది ఒక డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు తీపన్నం వచ్చేసరికి మా మా బేబీ ఉంది కదా ఆద్య, ఆద్యకి తినిపిస్తున్నాను. చూడండి గగన్ బ్యాక్ సైడ్ ఎట్లా బీక్తున్నాడో, పేపర్స్ అన్నీ పీకుతానే ఉంటాడనమాట. ఎక్కడైనా ఆ పని మాత్రం చేయడం మాండు గగను. సో ఇట్లా మనం ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట చిత్రాన్నం అనేది. సో దీంతో పాటు వంకాయ, బంగాళదుంప కర్రీ చేశారు అత్తయ్య, అదొక కర్రీ. నెక్స్ట్ ఇంకా ములంకాడ, ఇంకా అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసేసి సాంబార్ కూడా చేశారు. సో వడిబియ్యం ఎందుకు పెడతారు అంటే ఇద్దరికి, వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరి మధ్య ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా దాంపత్య జీవితం అనేది మంచిగా నడిచేకి పెడతారంట. దట్టు ఇంకోటి ఏమంటే మంచి హెల్దీ బేబీస్ కూడా పుట్టాలి అని చెప్పేసి పెడతారంట వడిబియ్యం.
సో చెప్పాను కదా, మన ఇంట్లో ఎన్ని డేస్ వడిబియ్యం అట్లా ఉంచుతామో అన్ని రోజుల వరకు మనం తినకూడదు అనమాట నాన్ వెజ్. సో ఒక మంచి రోజు చూసుకొని వడిబియ్యం వండాలి. వండేసిన తర్వాత ఒక ఐదుగురు పేరెంటాలకి, మన ఇష్టం, ఐదుగు ఐదు పదకొండు అట్లా ఇరవై ఒకటి ఎంతమందికైనా సరే మనం పెట్టాలి వండిన వడిబియ్యం.
సో మేమైతే ఐదుగురికే పెట్టాము. ఒకటే అరిటాకు తెచ్చేసి ఐటమ్స్ అన్నీ అట్లా వేసినాం అనమాట. సో నేను ఇప్పటి వరకే తీసాను వీడియో, ఇంతకు పైనుంచి మన నేనేమీ తీయలేదు, ఎందుకంటే ఇక గగన్ అల్లరి చేయడం స్టార్ట్ చేశాడు. సో అంతే అనమాట ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వడిబియ్యం వచ్చేసరికి నేను నాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయిన తర్వాత పెట్టించుకుంటాను. ఇప్పుడైతే సెకండ్ ఇయర్ నడుస్తుంది. సో ఇదనమాట వడిబియ్యం వీడియో. ఇంకా మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.